మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా రాష్ట్రంలో కొత్త సర్కార్ కొలువుదీరాక గత ప్రభుత్వంలో ఇచ్చిన సామాజిక పెన్షన్లు పడకపోవడంతో పెన్షన్ దారుల్లో టెన్షన్ మొదలైంది. గత ప్రభుత్వం ఆసరా పథకం కింద వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి, ఫైలేరియా బాధితులకు నెలకు 2016 రూపాయలు, వికలాంగులకు 3016 రూపాయలు పెన్షన్ ఇచ్చేది. తాము అధికారంలోకి వస్తే పెన్షన్ దారులకు 4000 రూపాయలు, వికలాంగులకు 6000 రూపాయలు చేస్తామని Congress పార్టీ ప్రకటించింది. కానీ సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలోని 6 మండలాల్లోని వృద్ధులకు డిసెంబర్ నెలలో పింఛన్ పడలేదని, జనవరిలోనైనా పడుతుందో లేదో తెలియడం లేదని పెన్షన్ పై ఆధారపడి జీవించే వృద్ధులు 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. పెంచే పెన్షన్ సంగతి దేవుడెరుగు, ఉన్న పెన్షన్ అయినా ఎప్పుడు ఇస్తారో ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలని వృద్ధులు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.